తెలుగు వచ్చి నుంచి ఇవే నీళ్ళు తాగినాం సార్ మేము. మేము చిన్న ఉన్నాం, కరువు వస్తే ఎత్తుకొని వేరే వేరే బాయిల్లోకి వెళ్ళి పోతే అందరు తిట్టి ఎలగొడితే అప్పుడు సర్పంచ్ శాంతికుమార్ మేడము వాళ్ళందరూ కలిసి ఈ బోర్ తాగుండి, ఇది ఊరికే కలెక్టర్ మేడం, ఇది ఊరు బోరు. అక్కడనేమో గొల్లలు ఇచ్చారు సార్, గొల్లల పట్ట భూముల భూమి వాళ్ళు ఇచ్చారు బోరు ఒకటి, ఈ బోరు, ఈ రెండు బోర్లు ఊరు కాదు సార్, కాదు, ఇది ఇదంతా బొందలగడ్డ సార్ శ్మశానము.
ఇది కూడా వాళ్ళ పట్టభూమి అంటారు.
ఇప్పుడు కొత్తగా అక్కడ కట్టిరు, పాతది మా నాయనమ్మని పెట్టిరు, మా పెద్దనాన్నని పెట్టిరు, మమ్మల్ని అందరినీ ఈ కబ్జా చేసి సార్ కంచేసి మేము ఎందుకు ఇంత దౌర్జన్యంగా వస్తాం సార్? ఇక చెప్పు, నీళ్ళు లేక పదిహేను రోజులు అవుతుంది. ఒక నిమిషం ఉంటారా సార్ మీరు? ఉంటారా? ఒక గంట ఉంటారా నీళ్ళు లేకుండా?
మరి ఎట్లా అంటే పదిహేను రోజుల నుంచి ఏం చేస్తాను, నీళ్ళు ఎట్లా ఇబ్బంది పడుతున్నారు?
నీళ్ళ సార్ బతిమలాడుతున్నాం, ఇన్నల బోరు ఇవాళ నిన్న మన ఇయ్యమంటున్నారు. ఇక స్నానాలు చేయలేము, ఏం చేయలేము, కాళ్ళు మొక్కుతున్నాము, ఆఫీసర్లకు కూడా దండం పెట్టినాము. ఇక కలెక్టర్ కలెక్టర్ మేడం దాకా పోయింది అనుకున్నాం. నిన్న మన మా మగ పిల్లలు అడిగిరు, వాళ్ళ నుంచి స్పందించలేరు. అందుకే ఇలా మేము కేసులు పెట్టిరు, వాళ్ళని పోలీసు వాళ్ళ ఇంటి మీద తోలిచ్చిర్రు. న్యాయం చేస్తారు అనుకున్నాం, పోలీసు వాళ్ళు చేస్తారు అనుకున్నాం, అందరు చేస్తారు అనుకున్నాం, కానీ మాకు న్యాయం అయితలేదు సార్. మేడం అధికారులు లంచాలు తింటున్నారు, వాళ్ళు ఏం తింటున్నారో మేము చూడలేము, తీసుకుంటున్నారో ఏం చేస్తున్నారో, కానీ మాకు మాత్రం నీళ్ళు లేవు సార్. ఇరవై రూపాయలకు ఒక క్యాను, ఎన్ని ఎన్ని క్యాన్లు కొనుక్కుంటాం సార్ మేము రోజు? ఇరవై రూపాయలకు ఒక క్యాను కొనుక్కుంటే ఎన్ని అంటే కొనుక్కుంటాం? ఒక ఇంట్లో ఎనిమిది మంది ఉన్నాం సార్ మేము, మాకు సరిపోతాయి నీళ్ళు? నీళ్ళు లే నీళ్ళు రాని నీళ్ళు ఎట్లా సరిపోతాయి? బాత్రూమ్కు బాత్రూమ్ కంటే బయటకు పోతాం, స్నానం కన్నా కావాలా కదా సార్, పోవచ్చా? శాతగానా లేడికెళ్ళి తెచ్చుకుంటారు.
మాకు సమస్య ఏంటంటే వాటర్, నీళ్ళు, నీళ్ళ సమస్య ఉంది మాకు. అది ఏంటంటే గత ఇరవై ఐదు సంవత్సరాల క్రితము ఇక్కడ బోర్ ఉంది, గవర్నమెంట్ ఇక్కడ బోర్ వేయించింది. ఇక్కడ పక్కకు జస్ట్ యాభై ఫీట్ల దూరం బోర్ వేయించింది. ఆ బోర్ వేయించినాక నీళ్ళు నీళ్ళు పుష్కలంగా నీళ్ళు ఉండే. ఆ నీళ్ళు వచ్చినప్పుడు ఇక్కడ విఠల వ్యక్తి అక్కడ బోర్ వేయించిండు. ఆ బోర్ వేయగానే బోర్ నీళ్ళు పోయినాయి. పోగానే అప్పటి కలెక్టర్ శాంతికుమార్ గారు వచ్చి తక్షణమే తక్షణమే యాక్షన్ తీసుకొని తక్షణమే యాక్షన్ తీసుకొని ఇక్కడ బోర్ నీళ్ళు తగ్గగానే ఆ బోర్ హ్యాండ్ చేసుకొని గ్రామ పంచాయతీ అప్ అయిపోయింది. అదేవిధంగా మేమేమంటాము, ఆ ఏదైతే గ్రామ పంచాయతీకి బోర్ అప్ అయిపోయిందో ఆ బోరు మాకు వాటర్ కావాలి. ఆ బోరు వేయాలి. ఆయన ఏమంటాడు, నా పట్టభూమి నా పట్టభూమి అంటే, సార్ నీ పట్టభూమి కాదు సార్ మేము అంటాం, నీ పట్టభూమిలో బోరు నువ్వు తీసుకుంటే ఇంకో పట్టభూమి తీసుకుంటే గ్రామ పంచాయతీలు ఏం కావాలి? అదొకటి. ఇక్కడ ఉన్న బోర్ను తలగొట్టిన వాళ్ళు మాధవరెడ్డి గారు మొత్తం మొత్తం దాని ఏంది సీలింగ్ అంతా తలగొట్టేసాడు బోరు ఆనందం. మేమంటే మాకు మాకు తక్షణమే నీళ్ళ పరిష్కారం తీర్చండి మాకు అవసరం. ఇప్పుడు ఉన్న బోరు క్యాన్సిల్ చేసి కలెక్టర్ మేడం, అప్పుడు కలెక్టర్ మేడంకి వాల్యూ లేదా? ఆ మేడం ఐపీఎస్ మేడమే కదా, ఆమె ఇచ్చిన దానికి వాల్యూ లేదా? స్వచ్ఛందంగా ఇచ్చిన కోల్కర్ సార్, ఇదేమో పట్టభూమి అంటారు, వాళ్ళు పట్టభూమి అంటారు, వాళ్ళు స్వచ్ఛందంగా ఇచ్చి వాళ్ళు తీసుకురు, వీళ్ళు తీసుకురు, ఇద్దరు మధ్య గ్రామ పంచాయతీ ఏం కావాలి? అధికారులు చెప్తున్నాము, కంప్లైంట్ ఇవ్వడం జరిగింది, కలెక్టర్ మన కలెక్టర్ గారు కూడా ఇవ్వడం జరిగింది. అధికారులు అసలు పట్టించుకోలే, పంచాయత్ సెక్రటరీ పట్టించుకోలే, మా తాజా మాజీ సర్పంచులు మెంబర్ వాళ్ళు పట్టించుకోలేరు. పట్టించుకోకుండా మాకు ఇబ్బంది పెట్టి వాళ్ళు ఇంతవరకు తెచ్చిన కారకులే వాళ్ళ అధికారులు. అధికారులు రెండు సంవత్సరాల క్రితం పోయినాం, పోయిన మాట్లాడితే ఇదే శ్రీనివాసరెడ్డి ఏమనంటే, my bore మన ఆయన ఉత్తరపల్లికి దాహం దాహం తీర్చడానికి ఇచ్చిండు, మాకు చుక్క నీళ్ళు అవసరం లేదు, కంచె లోపలికి వేస్తున్నాను. వాళ్ళ బాబాయ్ అయినటువంటి మాధవరెడ్డి గారు పనిచేశాడు. మాధవరెడ్డి ఏం చేసిండు, ఏ లేదు మన బోరు మన ఇష్టము మన పట్ట, ఆయన వాళ్ళు ఉత్తరపల్లి గ్రామ ప్రజలు ఏం చేస్తారు? ఏం చేయరు వాళ్ళు. వాళ్ళు ఇంట్లో చూస్తారు మన వాళ్ళు ఏం చేయాలి, వాళ్ళు ఏం చేయాలని ఈ పని చేసారు వాళ్ళు.
ఆ, ఓకే, అంటే మీరు వేరే బోరు కావాలని అడగొచ్చు కదా.
ఓకే, వేరే బోరు అడిగినాం సార్, వేరే బోరు అడిగినాం, వేరే బోరు ఏమని అడిగినాం, వేరే బోరు వేయండి మాకు ఆర్డర్ చూపియండి అది చూపించి అడిగినాం. అసలు మీకు మీకైతే వాటర్ కొరత రానియము, మీకు వేరే బోరు చూపిస్తాము, మీ వాటర్ సరఫరా చూపిస్తాము.
అని ఎవరు చెప్పారు?
మా మన పంచాయత్ సెక్రటరీ మేడం చెప్పింది, సరిత మేడం చెప్పింది, సరిత మేడం చెప్పింది. చెప్పి కూడా ఆమె పట్టించుకోలే. పట్టించుకోకుండా ఈ మన డి డిపిఓ గారు లెటర్ ఇచ్చినాక ఆమె ఏమంటది చెప్పనా, డిపిఓ లెటర్ ఆమె ఏమంటది, నాకు లెటర్ ఇచ్చారు అధికారికంగా, నేను మనకు హండ్రెడ్ వస్తా అంటే గ్రామ పంచాయతీ కూడా అధికారం వచ్చింది. ఇప్పుడు ఇప్పుడు గ్రామ పంచాయతీ అధికారం వచ్చింది, ఏం చేస్తారు? చేయండి సార్. ఎంతమంది అంతమంది మాకు కావాల్సింది, మేము మేము ఆశ అడుగుతున్నాం, మాకు బోర్ వద్దేమో సార్, మాకు మా నీళ్ళు కావాలి, మాకు మాకు శ్వాసత నీళ్ళ కొరత కావాలి, మాకు మాకు శాశ్వతమైన నీళ్ళ కొరత కావాలి.
ఇది ఇరవై ఐదు ముప్పై ఏండ్ల కింద, ఇది కంది మండలం, సంగారెడ్డి జిల్లా. ఇది ముప్పై ఏళ్ళ కింద కథము బోరు. ఇది ఈ బోరు సరిగ్గా ఇంకొక బోరు కూడా ఉంది. రెండు ఈ బోరు ఆపేసిన, రెండు బోర్లు ఆపేసిండ్రు. మాకు ఈ నీళ్ళే కావాలి. శ్రీనివాసరెడ్డి ఏది ఏమనుకున్నా సరే కానీ మా మీదే బోరు. మా సేవలన్నా కావాలి, మాకు బోరన్నా మాకు రాలే. ఒకటే ముచ్చట, పది లేనే లేవు. ఒక ముచ్చట రెండు మాటలు. సేవలన్నా కావాలి, బోరన్నా రావాలి, అంతవరకే.
సంగారెడ్డి జిల్లా కలెక్టర్ ప్రవీణ మేడం గారికి తెలియజేయనిది ఏమనగా, గత ఇరవై ఐదు సంవత్సరాల క్రితం మా గ్రామంలో ఉత్తరపల్లి గ్రామంలో నీటి కొరతను చూసి అప్పటి కలెక్టర్ శాంతికుమార్ మేడం గారు వచ్చి ఇక్కడ విఠల్ రెడ్డి అనే బోర్ను జప్తు చేసి గ్రామ ప్రజలకు ఇవ్వడం జరిగింది. కానీ అది దృష్టిలో ఉంచుకోకుండా ఇప్పటి అధికారులు ఆ రికార్డు ఏందో మాకు తెలియదు, ఆ పాత రికార్డు ఏందో తెలియదు, ఇప్పుడు ఆయన పట్ట ఆయన పట్ట భూమిలో కూడా లేదు, కానీ ఇప్పుడు వచ్చే ఆయన పట్టలు పట్ట భూమిలో ఉందని చెప్పేసి గత పది రోజుల నుంచి గ్రామ ప్రజలను ఇబ్బందులకు గురి చేసి మాకు వాటర్ తాగడానికి చేయకుండా ట్యాంకర్లతో చేపిస్తాం, ప్రత్యామ్నాయం చూపిస్తామని అది కూడా చూపించకుండా పది రోజుల నుంచి గ్రామ ప్రజలను ఇబ్బంది పెట్టడం జరిగింది. ఆ యొక్క విషయం కోసం ఈరోజు ఆడపిల్లలు పది రోజుల ఇబ్బంది దృష్టిలో పెట్టుకొని ఆ యొక్క బోర్ను సీజ్ చేసినటువంటి శ్రీనివాస్ రెడ్డి గారు అక్రమంగా తీసుకున్నటువంటి బోర్ను గుంజేసి ఆ కంచెను కూడా తీసేసి ఆడపిల్లలు ఉద్యమం చేయడం జరుగుతుంది. వాళ్ళతో పాటు మేము కూడా ఉన్నాం. ఎటు తిరిగి కలెక్టర్ గారు స్పందించి గత ఇరవై ఐదు సంవత్సరాల కింద అప్పటి కలెక్టర్ గారు ఎవరైతే మాకు నీటి కొరత తీ తీర్చిర్రో ఇప్పటి కలెక్టర్ గారు కూడా ఆ యొక్కటి దృష్టిలో పెట్టుకొని నీటి కొరతను తీర్చగలరని మా యొక్క గ్రామ ప్రజల తరపున అందరి తరపున వేడుకుంటున్నాం.
Local to global news at your finger tips. మీ చేతిలో ఒక ఆయుధం. Download R T V app. Media legend Ravi Prakash is back.